Hi friends, welcome to Babbling Baby Bhavishya YouTube channel. ఈరోజు మేము వైకుంఠపురం వెళ్తే అక్కడ బొట్లు పెట్టారు. మా నాన్నకి నాకు నామాలు పెట్టారు, గోవింద నామాలు పెట్టారు నాకు, మా నాన్నకి, మా అన్నయ్యకి.
నామాలు, గోవింద నామాలు,
పెడితే పంతులు గారు కొబ్బరికాయ కొట్టారు. చూసారా ఎలా కొట్టారు? ఒక్క దెబ్బకి పగిలిపోయింది. అందరూ దీపాలు వెలిగించారు. వెలిగిస్తే దేవుడికి దమ్మం దండం పెట్టుకున్నారు.
ధ్వజస్తంభం,
ధ్వజస్తంభంకి కూడా పెట్టుకున్నాము. నాకు మాత్రం భయం వేసింది, ఇంతమంది జనాలు ఉన్నారు ఏంట్రా బాబు, నేను ఎలానేనట్టుంది, ఎలా కొట్టా దాటుకుంటూ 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 వెళ్ళాము. వెళ్తే లాస్ట్కి బొట్టు చూసుకున్నాను, ఏందబ్బా ఇలా ఉంది అనుకున్నాను. అనుకుంటే మా నాన్నకి మాత్రం భలే వచ్చింది. నాకు కొంచెం పోయింది, మా అన్నయ్యకి కూడా కొంచెం పోయింది. మా అన్నయ్యకి మా నాన్నకి బాగా వచ్చింది. ఈ క్యూ చూడండి ఎంత ఫార్గా ఉందో. అది లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని రావాలి బయటికి. బాయ్. మేము ఇక్కడ మా నా మా అన్నయ్య నవ్వాడు. మేము గుడికి వచ్చేసాము. ఇంకా ఫైనల్గా లోపలికి వెళ్ళాము. వెళ్తే అక్కడ అక్కడ దేవుడు దేవుడు కనిపించారు.
విమానం
వినా విమాన వెంకటేశ్వర్ల స్వామి కనిపించాడు నాకు. కనిపిస్తే మా అన్నయ్య, నేను, మా అన్నయ్య, మా మమ్మీ వాళ్ళందరం దండం పెట్టుకున్నాం. మా ఫ్యామిలీ అందరం కలిసి దండం పెట్టుకుంటాం. ఇంకా మా మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళిపోయాము. నాకు ఉత్తర ఉత్తర ద్వార దర్శనం లోపలికి ఇంకా ఫైనల్గా వచ్చేసాము.
ఉత్తర ద్వార దర్శనం,
అక్కడ చిన్నప్పుడు నాకు అన్న దర్శనం చేపి అన్న ప్రసన్న చేపించారు నాకు చిన్నప్పుడు.
అన్నప్రసన్న
అక్కడే మా మమ్మీ వాళ్ళు భోజనాలు అవన్నీ పెట్టారు. అందరికీ న్యూ ఇయర్ కాబట్టి ఈరోజు స్పెషల్గా జిలేబీ కూడా చేశారు. చేస్తే రోజు పెడతారు అక్కడ భోజనం. Happy new year friends. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వెరీ గుడ్ అని కామెంట్ చేయండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఈ గుడి పేరు ఏంటో తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. భోజనాలు పెట్టేశారు. ఇంకా ఫైనల్గా భోజనాలు చేసిన తర్వాత బయటకు వచ్చేసాం ఫ్రెండ్స్. వచ్చేస్తే ఇంకా పెరి పెద్ద పెరిగారు క్యూ. అమ్మో ఏంటి ఇంత ఇంత ఇలా ఉన్నారు జనాలు అనుకున్నా నేను మాత్రం. ఇంకా ఫైనల్గా తోసుకుంటూ తోసుకుంటూ ఆ బయటకు మాత్రం వెళ్ళిపోయా. మా మమ్మీ బండి నడుపుతూ నేను జాలీగా బొమ్మతో ఆడుకుంటూ ఇంకా వెళ్తే ఆ ఆ కాలువ చూడండి ఎంత పెద్దదో. అక్కడ బట్టలు కూడా ఉతుక్కోవచ్చు.
టనల్.
టనల్లోకి వెళ్తే మా మమ్మీ పెద్దగా కొంచెం.